హలో అండి. అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో daily vlogs ఇంకా money saving ideas వస్తూ ఉంటాయి. ఈరోజైతే వ్లాగ్ ఏమీ లేదు, juices అయితే చేసి చూపిస్తాను. అంటే సమ్మర్ వచ్చేసింది కదా, కొంచెం హెల్తీగా ఉండడానికైతే జ్యూస్లు అయితే తాగడానికి ట్రై చేయండి. ఈరోజైతే హెల్తీ డ్రింక్స్ని అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్లో రోజుకొకసారైనా ఈ విధంగా జ్యూస్లను అయితే చేసేసుకొని తాగండి. ఫస్ట్ అయితే గ్రేప్స్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గ్రేప్స్ అయితే చాలా పుల్లగా ఉంటున్నాయి. వీటిని ఇలా డైరెక్ట్ తినడం కంటే కొంచెం జ్యూస్ లాగా చేసేసుకొని తాగితే చాలా బాగుంటుంది. గ్రేప్స్ని మంచిగా వాష్ చేసేసుకొని ఇందులో మీకు సరిపోయేంత షుగర్ని యాడ్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ని కూడా చేసి చూపిస్తున్నాను. మ్యాంగోనైతే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇందులో పాలు ఏమీ అవసరం లేదు. సరిపోయేంత వాటరు ఇంకా షుగర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్ల చల్లగా తాగండి, చాలా బాగుంటుంది. మనము సమ్మర్లో మధ్యాహ్నం ఆ టైంలో ఇలా డ్రింక్స్ తీసేసుకుంటే కడుపులో చాలా చల్లగా ఉంటుంది. కొంచెం ఐస్ క్యూబ్స్ని వేసేసుకొని అయితే నేను మ్యాంగో జ్యూస్ని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి కూడా బయట ఫుడ్ని తగ్గించి ఇలా జ్యూస్లు ఇస్తూ ఉండండి, వాళ్ళు కూడా అలవాటవుతారు. ఇప్పుడైతే గ్రేప్స్ జ్యూస్ ఇంకా మ్యాంగో జ్యూస్ అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా హెల్దీ. ఇలా హెల్దీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట వెళ్ళి తాగడం కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ కష్టపడితే మనకు జ్యూస్లు అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడైతే మస్కుమిలాన్ జ్యూస్ అయితే చేసి చూపిస్తాను. మస్కుమిలాన్లో ఫస్ట్ అయితే సీడ్స్ని మొత్తం తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. సీడ్స్ ఏమీ వేయకూడదు. అందులో మస్కుమిలాన్లో కొన్ని పాలని వేసేసుకొని ఇంకా కొంచెం షుగరు, ఐస్ క్యూబ్స్ను వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా మస్క్మిలాన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్, నాకైతే చాలా ఇష్టము. ఈ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక హెల్దీ జ్యూస్ని అయితే చేసి చూపిస్తాను. మనకి హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అప్పుడప్పుడు ఇలా హెల్దీగా కూడా ట్రై చేయండి. నేనైతే మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ని అయితే చేసేస్తున్నాను. నేను దీనిని వీక్లీ టూ టైమ్స్ అయినా తీసుకుంటాను. ఇందులో క్యారెట్, బీట్రూటు, కీరా, టమాటో వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకున్నాను.
ఇందులో షుగర్ వేయకుండా హనీని వేసేసుకోవాలి. అప్పుడే హెల్త్కి మంచిది. మనము షుగర్ని కొంచెం తక్కువ తింటే హెల్త్కి మంచిది కదా. ఇందులో అయితే హనీని వేసేస్తున్నాను. ఇందులో మంచిగా వాటర్ ఎక్కువ వేసేసుకొని ఒక స్టెయినర్ తీసేసుకొని రసాన్ని మొత్తం పిండేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ఫ్రూట్ సలాడ్ని అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రూట్ సలాడ్. ఒక లీటర్ వరకు పాలను తీసేసుకొని మీకు సరిపోయేంత షుగర్ని వేసేసుకోవాలి. ఈ పాలు బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో మనము కస్టర్డ్ పౌడర్ని వేసేసుకోండి. కస్టర్డ్ పౌడర్లో కొంచెం పాలు వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఉండలు ఉంటే అసలు పాలల్లో వేసేటప్పుడు కరగదు. అందుకే ముందుగా కొంచెం గోరువెచ్చని పాలను వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పాలు చల్లారిన తర్వాత మనము కట్ చేసుకున్న ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో తినడానికి ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుంది. స్టమక్ కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. హెల్తీగా మనకు కడుపులో చాలా చల్లగా ఉంటుంది. మీకు నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే బాదాం మిల్క్ని చూపిస్తున్నాను. ఇంట్లోనే చాలా సింపుల్గా బాదాం పాలని చేసేసుకోవచ్చు. పాలని బాగా మరిగించుకున్న తర్వాత ముందు రోజే నానబెట్టేసుకోవాలి. కొద్దిగా బాదాము, కొన్ని జీడిపప్పుల్ని నానబెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పాలు మంచిగా మరిగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న బాదాం జీడిపప్పు పేస్ట్ను వేసేసుకొని కలిపేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసేసుకోండి, లేకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకోండి, సరిపోతుంది. కలర్ మంచిగా కనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు మనము వీటిని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇది చల్లారిన తర్వాత తాగితే చాలా బాగుంటుంది. మనము ఇవి మరిగించుకున్న తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగేయడమే, అంతేనండి. చాలా సింపుల్గా అయితే ఈ జ్యూస్ రెడీ అయిపోతుంది. మిల్క్ హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలకి ఇలా బాదం మిల్క్ ఇవ్వడానికి ట్రై చేయండి సమ్మర్లో. నెక్స్ట్ అయితే వాటర్ మిలన్ జ్యూస్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు ఒక్కొక్కసారి ఇలా ముక్కల్లా కట్ చేస్తే తినలేరు. అలా మనము ఇలా గ్రా జ్యూస్ లాగా ఇస్తే చాలా సింపుల్గా తాగేస్తారు. ఇంకా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా వాటర్ మిలన్లో, అందుకే ఇలా జ్యూస్గా ఇవ్వండి. ఫస్ట్ అయితే ముక్కల్లాగా కట్ చేసుకొని కొంచెం సీడ్స్ ఎక్కువగా ఉంటే సీడ్స్ని తీసేసుకొని అందులో కొంచెం షుగరు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. మనకు వాటర్ మిలన్లోనే చాలా వాటర్ ఉంటాయి కదా.
అంతేనండి, ఈ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే జ్యూసెస్ని చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ సమ్మర్లో స్టార్ట్ చేయండి. ఈ జ్యూసెస్లు తాగి మీరు కూడా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా ఛానల్లో daily vlogs ఇంకా money saving ideas అయితే వస్తాయి, మీకు యూస్ఫుల్గా ఉంటాయని అనుకుంటున్నాను.